mumaith khan గారిని ఇన్స్పిరేషన్ గా తీసుకున్నారు, ఎందుకు?
నేను తీసుకున్నానా? నేను ఎప్పుడు తీసుకున్నానండి?
అంటే సాంగ్స్, ఐటమ్ సాంగ్స్ గురించి అని mumaith khan గారు ఇలా కావాలి అని చెప్పేసి మీరు అనుకున్నారు కదా, ఎందుకు?
ఆహా, అంటే అనుకోవడం అంటే మన మేబీ నేను అట్లానే ఉన్నాను, ఇద్దరు ముగ్గురు చెప్పారు, నాకు తెలియదు నేను ఎట్లుంటానో. కానీ ఏమో నాకు అంత ఇంట్రెస్ట్ ఏం లేదు. ఏ క్యారెక్టర్ వచ్చినా ఏ సాంగ్ వచ్చినా నేను చేస్తాను, అట్లేం లేదు.
ఎప్పుడైనా కలిసినారా mumaith khan గారిని?
కలవలే, కలిసే ఛాన్స్ వస్తే బాగుండు, కలుస్తా వెళ్ళి.
కలుస్తారా? ఓకే, ట్రై చేద్దాము మనం కలిపించడానికి.
సరే
పాసిబుల్ ఉంటే మీకు ఇన్ఫార్మ్ చేస్తాను.
సరే, ఇన్ఫార్మ్ చేయండి, నేను ఖచ్చితంగా వచ్చి కలుస్తా.
ఓకే, ఇంకా ఎవరన్నా పెద్ద హీరోని, సెలబ్రిటీని కలిసిన సన్నివేశాలు ఏదైనా ఉందా?
పెద్ద హీరోలను అంటే చూడడమే కానీ దగ్గరికి వెళ్ళి కలిసింది ఏం లేదు.
ఎవరైనా చూసారు?
ఈ బెల్లంకొండ శ్రీనివాస్ని చూసిన, రాక్షసుడు మూవీ అప్పుడు, నాగ చైతన్యాన్ని చూసిన, సవ్యసాచి అప్పుడు, హీరోయిన్స్ అయితే సమంతని చూసా బేబీ సినిమా అప్పుడు, చిరంజీవి గారిని కూడా చూసాను ఎక్కడ అంటే సైరా సినిమాలో షూటింగ్ లా.
అన్ని అప్పుడు ఏ క్యారెక్టర్ త్రూ అయ్యారు మీరు?
ఇదే డైలాగ్ ఆర్టిస్ట్లా చిన్న చిన్న క్యారెక్టర్లు, పెద్ద క్యారెక్టర్లు ఏం చేయలేదు. కానీ ఇప్పుడు రీసెంట్గా చేస్తున్నా, కానీ అప్పట్లో చేయలే.
అప్పుడు మీరు మూవీకి పోయేటప్పుడు చాలా ఇబ్బందులు ఉంటుంది, అసలు మూవీ ఆఫర్ రావడమే కష్టము, కాస్టింగ్ కౌచ్ కానీ ఇవన్నీ అట్లాంటివి ఏమైనా ఫేస్ చేసినారు?
అవును, చాలా మందిని అడుగుంటా, నా ఫోటో పెట్టాను, నా క్యారెక్టర్ చెప్పండి, ఎన్నిసార్లు అడుక్కోవాలని మెసేజ్లు కూడా తిట్టుంటాను నేను, నాకు తెలిసి. చాలా మందిని అడిగినా కానీ ఎక్కడో ఒకసారి రెండు సార్లు క్యారెక్టర్లు వచ్చినాయి, కానీ ఎవరిని అడిగినా కూడా క్యారెక్టర్ ఇవ్వలేదు ఫస్ట్ లో.
ఎందుకంట?
ఎందుకంటే మేబీ అప్పుడు నాకు యాక్టింగ్ రాదనో సంథింగ్ వాళ్ళకే అనుకుంటారు కదా, వాళ్ళకి అందగత్తెలు కావాలి, expojing చేసేవాళ్ళు కావాలి ఆ టైంలో. నాకేమో అప్పుడు అంత తెలివి లేదు.
ఇప్పుడు expojing చేయడానికి రెడీగా ఉన్నారా?
expojing అయితే చేయనులే కానీ టాకింగ్ అయితే మాట్లాడతా కానీ expojing అయితే
యాక్టింగ్ నేర్చుకున్నారు, expojing అయితే ఇంకా ఇప్పటికీ కూడా ready లేదు.
చెయ్యను, చెయ్యను ఫ్యూచర్లో కూడా చెయ్యను.
తర్వాత ఫ్యూచర్లో?
expojing అంటే మనకి వల్ల కాదు అసలు.
ఓకే, సో మీకు ఒక డైలాగ్ ఇస్తా, మీరు దానికి తగ్గట్టు నవరసాలు పండించాలి యాక్టింగ్.
ఓయమ్మా, ఈ వీడియో చూసేసి నన్ను పెట్టేసుకోండి సినిమాలో.
డెఫినెట్గా ఎవరి కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుందో వాడే అది, దాన్ని హాస్యం.
పండుగాడు హాస్యంలో చెప్పాలా? నవరసాలు నేను అసలు ఇంతవరకు పండించలేదండి, ఇక్కడ పండించమంటున్నారు.
అది
ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్దో వాడే పండుగాడు.
హాస్యం అంటే ఏందో తెలుసా?
నాకు తెలియదండి, మరి మీరు చెప్పాలిగా.
నవ్వు, నవ్వు హాస్యం.
అబ్బా నవ్వుతూ రాదండి.
అది మీరు చేసింది నెక్స్ట్ది శృంగారం.
మనం శృంగారం వచ్చేసింది నేను చెప్పిన నన్ను డబుల్ మీనింగ్.
అదే దాన్ని కట్ చేద్దాం, కానీ హాస్యం అయితే ఇప్పుడు చెప్పండి.
ఎవడి కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్దో వాడే పండుగాడు.
సూపర్. ఇప్పుడు శృంగారం. ఇంకోసారి ఇప్పుడు ఇంకా ఇంప్రూవైజ్ చేస్తారు కదా, అది హాస్యం అనుకొని చెప్పారు.
అబ్బా ఇందాక చెప్పినా కదండి అది. సరే సరే, ఓకే ఓకే. ఎవరు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్దో వాడే పండుగాడు.
సూపర్. నెక్స్ట్ కరుణ.
జాలా.
అది మీ క్యారెక్టర్లో లేదంటారా?
ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్దో వాడే పండుగాడు.
నెక్స్ట్ శాంతి.
శాంత. ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్దో వాడే పండుగాడు.
నెక్స్ట్ రౌద్ర.
ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్దో ఆడే పండుగాడు.
ఇది చాలా పవర్ఫుల్గా వచ్చింది.
ఒరిజినల్ క్యారెక్టర్ కదా.
నెక్స్ట్ భయానకం.
ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్దో వాడే పండుగాడు.
బీభత్సం.
బీభత్సం అంటే ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్దో వాడే పండుగాడు.
అద్భుత.
అమ్మో అద్భుతం అంటే నాకు ఐడియా లేదు.
అదే ఏదో ఏంది మీకు లాటరీ వస్తే ఎట్లుంటది అద్భుతం.
అలాగా ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్దో వాడే పండుగాడు.
నెక్స్ట్ వీర.
నాకు ఐడియా లేదండి,
వీర అంటే మన హీరోయిజం లాగా.
మనకంత స్టైల్ లేదు కదండి.
అట్లా అట్లనే కొట్టేది. ఆల్రెడీ స్టైల్ లేదనుకో స్టైల్ కొట్టారు.
ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్దో వాడే పండుగాడు.
సూపర్, చాలా బాగా చేసిండ్రు. ఎవరైనా మీరు యాక్టింగ్ ఛాన్సెస్ కానీ ఏదైనా ఏంది ఇట్లాంటి వెబ్ సిరీస్ కానీ ఏదైనా నో ప్రాబ్లం, సీరియల్స్ కానీ ఏదైనా మీకు ఇంట్రెస్ట్ ఉంటే కంపల్సరీ కొత్తగా ట్రై చేయండి.
ఏదైనా చేస్తా నేను.